ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కుమ్మక్కు రాజకీయాలు నడుస్తున్నాయి. బీజేపీ అనే పార్టీ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీతో ఇటు పాలక పక్షమైన ప్రతిపక్షం టీడీపీ అయినా రెండు పార్టీలు కుమ్మక్కైపోయాయి. అందుకే గత పది సంవత్సరాలుగా గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న టీడీపీ అయినా, ఇప్పుడు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అయినా ఈ రెండు పార్టీలు బీజేపీకి లొంగిపోయాయి, బీజేపీకి బానిసలుగా మారాయి. నిజానికి మన రాష్ట్ర ప్రజలు ఒక్కటంటే ఒక్క సీటు కూడా బీజేపీకి ఇవ్వలేదు, ఒక్క ఎంపీని గెలిపించలేదు, ఒక్క బీజేపీ ఎమ్మెల్యేని కూడా గెలిపించలేదు. అయినా కూడా అయినా కూడా ఈరోజు మన రాష్ట్రంలో రాజ్యమేలుతున్నది బీజేపీ పార్టీ. ఇది ఎక్కడి విడ్డూరం? ఇది దేశంలోనే ఎక్కడా లేదు. ఎక్కడైనా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ ఒక ఎమ్మెల్యేని ఒక ఎంపీని గెలవకుండానే పూర్తిగా వశం చేసుకుంది, కైవసం చేసుకుంది అంటే అది ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే సాధ్యమైంది. ఎందుకు సాధ్యమైంది? ఎందుకు సాధ్యమైంది? ఒక పక్క చంద్రబాబు గారి వల్ల, ఇంకో పక్క జగనన్న గారి వల్ల, ఒక పక్క టీడీపీ వల్ల, ఒక పక్క వైసీపీ వల్ల, ఇద్దరు, ఒక పక్క టీడీపీ ఇంకో పక్క వైసీపీ, ఇద్దరు పోటీలు పడి బీజేపీకి బానిసలుగా మారితే ఈరోజు మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్నే బీజేపీకి బానిసత్వంలోకి తీసుకురావాలనుకుంటున్నారు టీడీపీ వైసీపీ నాయకులు. స్వలాభం కోసం ప్రజల శ్రేయస్సును తాకట్టు పెట్టిన పార్టీలు టీడీపీ పార్టీ, వైసీపీ పార్టీ. లేకపోతే కాంగ్రెస్ పార్టీ మనకు ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తారంటే ఆ రోజు బీజేపీ చెప్పిన మాట లేదు, ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తామని అన్నారు. ఇదే నినాదంతో ఎలక్షన్లకు కూడా వెళ్ళింది బీజేపీ పార్టీ. ఆ రోజు తెలుగుదేశం పార్టీ చెప్పిన మాట పది సంవత్సరాలు సరిపోదు, పదహైదు సంవత్సరాలు ఇవ్వాలి అన్నారు. అదే మాట మీద బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు. ఆ తర్వాత బీజేపీ అధికారం లేకొస్తే టీడీపీ తరపు నుంచి మంత్రులు కూడా అయ్యారు.
స్పెషల్ స్టేటస్ కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నానని చెప్పిన చంద్రబాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాక, ఈయన ఇక్కడ అధికారం లేకొచ్చినాక, ఆయన అక్కడ అధికారం లేకొచ్చినాక ఒక్కసారి కూడా మళ్ళీ స్పెషల్ స్టేటస్ మీద నిజమైన ఉద్యమం చేయలేదు చంద్రబాబు గారు. ఈయన చెయ్యకపోగా ఉద్యమం చేసిన వాళ్ళను కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు, జైల్లో పెట్టాడు చంద్రబాబు గారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగనన్న గారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడారు. ప్రతిరోజు మనకు స్పెషల్ స్టేటస్ వస్తే మనకు ఫండ్స్ వస్తాయి, మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకోవచ్చు అని చెప్పారు. స్పెషల్ స్టేటస్ వస్తే మనకు నిధులు వస్తాయి, మనకు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ వస్తాయి, మనకు రాయితీలు వస్తాయి, ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి, దానివల్ల పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని ప్రతిరోజు ఉద్యమం చేశాడు జగనన్న గారు. ప్రతిపక్ష నాయకుడిగా స్పెషల్ స్టేటస్ కోసం నిరాహార దీక్షలు కూడా చేశారు జగనన్న గారు. ఆ రోజు చెప్పిన మాట, మూకుమ్మడిగా అందరూ ఎంపీలను రాజీనామాలు చేద్దాం, ఏ వైసీపీ ఎంపీలైనా టీడీపీ ఎంపీలైనా మూకుమ్మడిగా మూకుమ్మడిగా అందరూ రాజీనామాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం ఎలా స్పెషల్ స్టేటస్ ఇయ్యదో చూద్దాము అన్నారు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే స్పెషల్ స్టేటస్